మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. మహిళా కాంగ్రెస్ ఆల్ ఇండియా అధ్యక్షురాలు అల్కా లాంబా సూచన మేరకు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు ఆమెను నియామకం చేస్తూ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దుబ్బా రూప మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తామని, తన నియామకానికి సహకరించిన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మరియు జిల్లా మహిళా అధ్యక్షురాలు గోపగోని మాధవికి, మహిళా సోదరులకు, నాయకురాలకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు.
నా పేరు దుబ్బ రూప అశోక్ సుందర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఇప్పుడు మిమ్మల్ని పార్టీ మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించారు కదా, మరి ఏ విధంగా మీ సంతోషాన్ని వ్యక్తం చేస్తారు?
అవునండి, చాలా సంతోషంగా ఉందండి. మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ అల్కా లాంబా మేడం గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా మహిళలను గుర్తించి నాకు పెద్ద పీఠము కలుగజేసినందుకు మా అల్కా లాంబా మేడం గారికి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఎన్నికకు సహకరించిన వారు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అది కూడా చెప్పండి.
నా ఎన్నికకు అనే కాకుండా మా మహిళా కాంగ్రెస్ ప్రతి విషయంలో తోడుగా వండుకుంటూ సహాయ సహకారాలు అందించుకుంటూ మా రేవంత్ అన్న, మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ అన్న గారికి మేము ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో మహిళ అంటే వంటింటికి కుందేలు అనేటువంటి పేరు పడినటువంటి మహిళలను ఈ రోజున మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళలకు పెద్ద పీట వేసినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఇంకా బలోపేతం చేస్తారు? గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మహిళా కాంగ్రెస్ని కానీ?
ఇప్పటికీ గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ జిల్లాలో కానీ కాంగ్రెస్ పార్టీ చాలా వరకు బలోపేతం చేశారు. ఇంకా ముందు ముందు కూడా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా బలోపేతానికి కృషి చేస్తాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి పథకాలే మా కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించుకుంటాయని చెప్పేసి నేను చెప్తున్నాను.
రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, తర్వాత మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరి ఏ విధంగా ప్రభావితం చేయబోతుంది?
ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలలో మా కాంగ్రెస్ ప్రభుత్వము ముందంజలో ఉండదని చెప్పేసి మేము ఖచ్చితంగా చెప్తున్నాము.
మున్సిపాలిటీలు.
మున్సిపాలిటీలలో కూడా ముందంజలో మా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకనంటే ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పథకాలు ఇప్పటికీ మా మహిళలకు ముఖ్యంగా ఉచిత కరెంటు, అదే కాకుండా బస్సు ఉచిత ఉచిత సౌకర్యం కల్పించారు. ఎంతోమంది పేద మహిళలకు ఇప్పుడు ఒక రెండు మూడు ఫంక్షన్స్కి వెళ్ళాలంటే కూడా వాళ్ళకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు బస్సు సౌకర్యం కల్పించినందుకు వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకో ఇంకా అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానివ్వండి, పిల్లలకు ఫీజుల విషయంలో కానివ్వండి, ఇప్పుడు రైతు భరోసా కూడా
మంత్రులు కోమటిరెడ్డి వెంకట వెంకటరెడ్డి గారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, తర్వాత మన నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి గారు మీకు ఏ విధంగా సహకారం అందిస్తున్నారు?
మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితేంది, మన రాష్ట్ర మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి సార్ కానివ్వండి, మన ఎంపీ గారు రఘువీర్ సార్ కానివ్వండి, మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కానివ్వండి, వీరందరూ మా మహిళా కాంగ్రెస్కి ఎంతో సహాయకారకులుగా వండుకుంటూ మా మహిళ మహిళా కాంగ్రెస్ని బలోపేతం చేయడానికి చాలా కృషి చేస్తున్నారండి. వారందరికీ కూడా నేను పేరు పేరు వరుసన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పాలనుకుంటే మా మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నగారు మహిళలకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా అన్న అంటే నేను ఉన్నానంటూ ముందుకు వచ్చి ఎలాంటి సమస్య వచ్చినటువంటి వచ్చినా కూడా, ఎలాంటి బాధ కలిగినా కూడా ఇంట్లో ఒక మనిషిలాగా ఇంట్లో మనిషిలాగా మా అందరికీ ముందు ఉండి సహ సహకారాలు అందించడంలో ముందంజలో ఉంటున్నారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా యొక్క నల్గొండ జిల్లాకు మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉండడం కూడా మా నల్గొండ ప్రజలకు మేము అదృష్టంగా భావిస్తున్నాము.
మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మరి మన సీఎం గారు నామినేటెడ్ పదవుల్లో మరి మహిళలకు ఏమన్నా మరి పోస్టులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. మన ప్రభుత్వంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి అన్నగారు మా మహిళా కాంగ్రెస్ ఇంత కష్టపడుతుందని చెప్పేసి గుర్తించి మాకు ప్రథమ స్థానాలు, అనగా ఇప్పుడు మా స్టేట్ బోర్డు అయితేంది, జిల్లా బోర్డు అయితేంది, ఈ జిల్లాలలో స్టేట్ బోర్డులలో మాకు మంచి పదవులు ఇచ్చినందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా మా మహిళలు జిల్లాలలో పార్టీ కోసము ఎంతో కష్టపడ్డ వాళ్ళు ఉన్నాము. వారందరినీ ఎవరెవరైతే కష్టపడుతున్నారు, ఎవరెవరైతే పార్టీకి బలోపేతం చేస్తున్నారు, పార్టీ కోసము ఎవరైతే కష్టపడుతున్నారు, ఎవరు ఎంత ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అని అంటే ప్రాణం ఇస్తుంది కూడా సిద్ధంగా ఉన్నటువంటి మహిళలు ఈ రోజులలో ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి మా రేవంత్ రెడ్డి అన్నగారు కానివ్వండి, మా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నగారు కానివ్వండి, మా లాంటి వారిని కొంచెం గుర్తించి మా యొక్క మహిళలకు సముచితమైన స్థానం కల్పించి మా కొంచెం ఉన్నత పదవులు ఇచ్చి మా అందరికీ సహాయకారులుగా ఉంటారని మేము ఆశిస్తున్నాము. Thank you.
అందరికి కూడా మీరు ఏ విధంగా కృతజ్ఞతలు తెలపాలి?
ముఖ్యంగా మా మహిళా కాంగ్రెస్ని గుర్తించి, మా మహిళలను గుర్తించి, మహిళలు ముందంజలో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి అన్నగారు మా మహిళలందరినీ గుర్తించి మా మహిళా కాంగ్రెస్కు తోడ్పడుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మా మహిళా కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి అల్కా లాంబాజీ గారు ఆమె యొక్క ఆదేశాల మేరకి మన జిల్లాలలో ఎవరెవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే ఎక్కువ డిజిటల్ మెంబర్షిప్స్, మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్స్ చేయిస్తున్నారో వాళ్ళని గుర్తించి ఆమె ఆదేశాల మేరకు మా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు గారి ఆధ్వర్యంలో మాకు గాంధీ భవన్లో స్టేట్ బాడీ జనరల్ సెక్రటరీ రాష్ట్ర రా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాకు ఉత్తర్వులు జారీ చేసినటువంటి మా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మొగిలి సునీతారావు గారికి నేను కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక అవడానికి సహకరించినటువంటి మన మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటాను. అదేవిధంగా లోకల్ లీడర్స్ మన గుమ్మల మోహన్ రెడ్డి అన్నగారు పట్టణ అధ్యక్షులు గారికి, అదేవిధంగా బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మా మహిళా సోదరి సోదరి మనులకు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి గారికి నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
Thank you.
అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, అన్ని విషయాలలో మా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ముందంజలో మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నందుకు మేము చాలా కృతజ్ఞులమై ఉంటున్నాము.
ఇంకా ప్రభుత్వ పథకాలన్నీ కూడా కింది క్షేత్రస్థాయిలోకి వెళ్తున్నాయని అనుకుంటున్నారా?
వెళ్తున్నాయండి. ప్రతి ఒక్క పథకము ముందు క్షేత్రస్థాయిలో వెళ్తున్నాయి. ఇప్పుడు మనము రోజువారీగా చూస్తున్నట్టయితే ఇప్పుడు మహిళలకు ఇప్పుడు నేను చెప్పినటువంటి బస్సు కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, ఫీజు విషయంలో కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఇసుక కూడా మా మా ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుందని చెప్పేసి ఇన్ని రకాలుగా మహిళలకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మన ఒంటరి మహిళలకు కానివ్వండి, ఎన్నో రకాలుగా మా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తున్నదండి. ఇంకా ఈ విషయంలో సంక్షేమ పథకాలు అందుతలేవని చెప్పేసి ప్రతిపక్ష వాళ్ళు ఎన్నో రకాలుగా మా పైన బురద చల్లుతున్నటువంటి సందర్భం చేస్తున్నారు. అది పద్ధతి కాదని చెప్పేసి నేను వినియోగించుకుంటున్నాను.
చివరి ప్రశ్న, ఇప్పుడు మహిళా కాంగ్రెస్ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఏమైనా కమిటీలు వేసే అవకాశం ఉందా రాష్ట్ర వ్యాప్తంగా?
ఇప్పుడు మొ ప్రథమ స్థానం అయితే మా అల్కలాంబాజీ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా అల్కలాంబ గారు మెంబర్షిప్, మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ అనేటువంటి డిజిటల్ పథకాన్ని మాకు పెట్టారు. అందులో పథకాలు చేయించిన వాళ్ళకి, మెంబర్షిప్స్ చేయించిన వారికి మా రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారి ఆధ్వర్యంలో మా అల్కలాంబాజీ ఆదేశాల మేరకు మాకు ఉత్తర్వులు జారీ చేసి ఫస్ట్ స్టేట్ బాడీలో స్టేట్ బాడీలో vice presidents, general secretary secretaries పోస్టులని మాకు నియమించారు. ఇప్పుడు మాకు పోస్టర్స్ ఇచ్చిన తర్వాత మేము గ్రామాలలోకి వెళ్ళి, మండలాల్లోకి వెళ్ళి, జిల్లాల్లోకి వెళ్ళి కమిటీలు వేయడము జరుగుతుందండి. ఇప్పటి నుంచి రీసెంట్గా కూడా మా జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి గారు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా స్టేట్ బాడీ వాళ్ళందరినీ పిలిపించి, ప్లస్ అదేవిధంగా గ్రామాల, మండలాల వాళ్ళందరినీ కూడా పిలిపించి ఇక్కడ మేము ప్రెస్ మీట్ పెట్టుకొని ఇప్పుడు ముందు ముందు ఇప్పుడు మేము కమిటీలు వేసుకొని వారందరినీ మేము మహిళా కాంగ్రెస్లో మేమందరం కలిసికట్టుగా పనిచేయడానికి మేము కృషి చేస్తాము.
Thank you.